నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో 2014 నుంచి 19 వరకు ఎన్నో రకాలైన కార్యక్రమాలు చేసుకున్నాం, ప్రజలతో మమేకమై ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన ఎంపీలు ఎవరైనా పార్లమెంట్ లో మన సమస్యల గురించి మాట్లాడారా? నేను 2014 నుంచి 19 వరకు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పార్లమెంట్ లో ప్రశ్నించాను. ఎన్నో రకాలైన రోడ్లు తెచ్చుకున్నాం, సౌకర్యాలు తెచ్చుకున్నాం, ప్రజలతో మమేకమై నేను ముందుకు తీసుకెళ్లాను. అరకు అంటే గీత, గీత అంటే అరకులాగా పార్లమెంట్ లో నేను మన సమస్యలు లేవనెత్తాను. ఇది నా లోకల్ నియోజకవర్గం, లోకల్ లోకల్ కాబట్టి మనం ఏం చేయాలి? అఖండమైన మెజారిటీ, ఎమ్మెల్యే 3, ఎంపీ కూడా మూడో నెంబరే. రెండు బూతుల్లో మూడో నెంబర్, మూడో నెంబర్ పై మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు వేసి మీరందరూ కూడా అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ.
మీ అమూల్యమైన ఓటుని బ్యాలెట్ నెంబర్ 3 మీద ఉన్న కమలం పువ్వు గుర్తుపై వేసి కొత్తపల్లి గీతని ఎంపీగా గెలిపిద్దాం.